ఆలేటి ఉపాధ్యాయ సహకార సంఘం నుంచి కొంతమంది మిత్రులం కలిసి చేసిన యాత్రలో భాగంగా మహారాష్ట్ర రాష్ట్రంలోని లోనావాల సమీపంలో పశ్చిమ కనుమల్లో ఉన్నటువంటి కార్లే గుహలను సందర్శించడం జరిగింది. ఈ గుహల్ని తొలిపించి బౌద్ధ చైత్యంగా చెక్కించడానికి ఎంతోమంది దానాలు చేశారు, కానుకలు ఇచ్చారు. వారిలో ముఖ్యంగా వైజయంతికి చెందినటువంటి భూతపాలుడు అనేటువంటి శ్రేష్ఠి, స్థానిక సంస్థల వర్తకులు, బౌద్ధ భిక్షువులు సేకరించినటువంటి కానుకలు, కొంతమంది గ్రీకులు పశ్చిమ క్షాత్రపుల ప్రధానంగా పశ్చిమ క్షాత్రపుల్లో ప్రధానంగా నహపానుడు, అతని అల్లుడు ఉషవదత్తుడు, శాతవాహన రాజైనటువంటి వాశిష్ఠీపుత్ర పులుమావి, ఇంకా మరికొంతమంది ఈ కార్లే గుహలు తొలిపించడానికి కావలసినటువంటి నిధులను సమకూర్చిన వాళ్ళు మూలకులు, మూల కారణమైన వారు. ఈ గుహల్లోని దాన శాసనాల్లో ఉన్నటువంటి ధమ్మ లేదా బ్రాహ్మీ లిపి ఆధారంగా ఈ గుహలు క్రీస్తు శకం 50వ సంవత్సరం నుంచి క్రీస్తు శకం 159, 160 సంవత్సరాల వరకు చెక్కబడ్డావని తెలుస్తున్నది. ఆర్జీ భండార్కర్, ఫెర్గుసన్ వంటి వాళ్ళు వీటిని చూసినప్పుడు మొదట తొలినాళ్ళ క్రైస్తవ చర్చి ఆకారంలో కనపడ్డది అనుకున్నారు. కారిడార్లతో కూడినటువంటి ఈ చైత్యంలో రెండు వైపులా 15 15 ఎత్తైన స్తంభాలు, అది 8 పలకల షాఫ్ట్స్తోని పైన స్తంభ శీర్షంతో వాటి మీద చెక్కినటువంటి శాసనాలతో, పైన ఏనుగులతో, వాటిపైన స్త్రీ పురుషులు, కొన్ని చోట్ల స్త్రీలు కనపడేటువంటి శిల్పాలతో చాలా అద్భుతంగా అలంకరించినటువంటివి. వీటి మధ్యన లోపలి వైపున పెద్ద స్తూపం కనపడుతుంది. ఈ చైత్యాన్ని మనం పశ్చిమాసియాలోనే విస్తరణలో మొదటిదిగా చెప్పుకోదగినటువంటిది. ఇంత అత్యద్భుతమైనటువంటి పరిణామగతిని కలిగిన కార్లే గుహలు చాలా అత్యద్భుతమైనటువంటి బౌద్ధ ధర్మ చైత్యం నిర్మాణాలు. ఇక్కడ మనకు ప్రవేశంలో కనపడేటువంటి ఎత్తైనటువంటి శిల్పాలు, అందంగా తీర్చిదిద్దబడినటువంటి ద్వారశాఖలు ఎన్నో చాలా బాగా ఉంటాయి. ఇదే కార్లే బౌద్ధ చైత్య గుహల ముందర ఏకవీర దేవాలయం కూడా ఉంది. ఇప్పుడు ఆ ఏకవీర దేవతే ప్రధాన దేవతగా అక్కడ కొలవబడుతూ ఉన్నది. వెనక అంతస్తులలో ఈ కార్లే గుహలు బౌద్ధ ధర్మ సంబంధమైనటువంటి శిల్పాలు ఎన్నో కనపడుతూ ఉంటాయి. మనకు ఈ కనిపించినటువంటి కార్లే చైత్య గుహలలోని శాసనాలలో గ్రీకులు తమ పేర్ల మీద, అంటే వాళ్ళు గ్రీకు నామాలతో కాక భారతదేశపు ఇక్కడి సాంస్కృతిక నామాలతో శాసనాలు వేయించడం అనేటువంటిది ఒక విశేషంగా కనపడుతుంది. అది మనకు కంబం బాబా, హెలియోడోరస్ కాలం నుంచి అటువంటి పద్ధతిలో శాసనాలు వేయించడం అనేది ఉన్నది. భారతదేశంలో గ్రీకుల చరిత్రను మనం వెతికినట్టయితే భారతదేశ సంస్కృతికి వారు చేసినటువంటి సేవల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుంది.